భవిష్యత్తులో కేసీఆర్ను ఒంటి కాలు మీద లేచిర్రన్నా, ఇప్పుడు మరి కాంగ్రెస్ మీద revanth reddy మీద ఎందుకు అడుగుతలేరన్నా అని మీరు చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. తర్వాత రైతు భరోసా అంటే అప్పుడు rythu bandhu ఉండే, సరే బంద్ అయినా భరోసా అయినా రైతులకు పెట్టుబడి సాయం వస్తలేదని అడుగుతున్నారు. డెఫినెట్గా వాళ్ళు rythu bandhu ఇవ్వకుండా ఎంపీ ఎలక్షన్లకు రాలేరు. వస్తే గీత గీసి ఆ గీత సమాధానం చెప్పి గీత దాటాలని ప్రతి గ్రామంలో కూడా పొలిమేర చుట్టూ లక్ష్మణ రేఖ గీసినట్టు రేఖ గీసి సమాధానం చెప్పిన తర్వాతనే గీత లోపలికి రావాలని చెప్పి అడుగుతామని ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ సాక్షిగా, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా రైతులకు చెప్తున్నాం. కానీ భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలు కూర్చొని అత్యంత కష్టపడే రైతులు, కష్టాలలున్న రైతులకు, బాధలలున్న రైతులకు, అప్పులలున్న రైతులకే భవిష్యత్తులో రైతు పెట్టుబడులు ఉండాలి. రైతు రుణమాఫీ ఈసారి చేసిన తర్వాత మేమేమంటున్నామంటే రైతు సహాయము, రైతు రుణమాఫీ, రైతులకు ట్రాక్టరు, వీటన్నిటికంటే కూడా రైతుల కొడుకులకు, రైతుల కూతుర్లకు, ఈ తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకు, అన్ని సామాజిక వర్గాల పిల్లలకు ఎన్ని ఉద్యోగ ఖాళీలు భర్తీగా ఉన్నాయో ఆ నోటిఫికేషన్ వేయండి, జాబులు నింపండి. దాని తర్వాత విద్యా వైద్యం ప్రపంచంలోనే అత్యంత నాణ్యమైన విద్యగా ఫిన్లాండ్లో, స్విట్జర్లాండ్లో, నెదర్లాండ్లో, డెన్మార్క్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఎట్లాంటి ఎడ్యుకేషన్ ఉందో, ఎట్లాంటి హెల్త్ ఉందో, ఎట్లాంటి హాస్పిటల్ ఉన్నాయో అట్లాంటి హాస్పిటళ్ళు రైతుల పిల్లలకు, రైతులకు, రైతుల మనమళ్లకు, రైతుల మనవరాళ్లకు, రైతులతో పాటు రైతులు కాని వాళ్ళకు కూడా. రైతులు నాన్ రైతులు అంటే ఎవరు లేరు డ్యూడ్. తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కడికి విద్యా వైద్యం నాణ్యమైంది అందాలి. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పిల్లలు కూడా రేపు ప్రభుత్వ బడులల్లో, ప్రభుత్వ యూనివర్సిటీలలో చదవాలి.
అన్న రైతు
రేపు ఎవరికన్నా రోగం వచ్చినా గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో చేరాలి. రేపు భవిష్యత్తులో revanth reddy గారైనా, సీతక్క అయినా, పొన్నం ప్రభాకర్ అయినా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా, దామోదర్ రాజనరసింహ అయినా, భట్టి విక్రమార్క అయినా, మీకు శ్రీధర్ బాబు అయినా అనారోగ్యం వస్తే అపోలోకో యశోదకో పోతే కుదరదు, గాంధీ హాస్పిటల్లోనే అడ్మిట్ కావాలి. లేకపోతే మొత్తం ఇప్పుడున్న బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, రాజకీయ నాయకులు అంతా రాజకీయాలకు వెళ్ళి తప్పుకోండి. మేము ఓయూ లైబ్రరీ నుంచే వచ్చి సరికొత్తగా సమాజాన్ని నిర్మిస్తూ, రాజకీయాన్ని నిర్మిస్తూ మేము గాంధీ హాస్పిటల్కి పోతాం, మీరు కూడా గాంధీ హాస్పిటల్కి వెళ్ళండి అని పిలుపునిస్తాం. ఈ పిలుపుకు మీరు ఒప్పుకోకపోతే మీ అందరినీ కూడా భవిష్యత్తులో దోషిగా నిలబెడతామని తెలియజేస్తూ ఇంకా అయిపోయింది కదా ఇంటర్వ్యూ.
అన్న అయితే అయిపోయింది. ఓకే, అయితే రైతు ఉంది కదా, ఒకవేళ అది ప్రజల ముందు ఇంకా కౌలు చేసుకునే రైతులు, కూలీ చేసుకున్నటువంటి కూలీ తల్లులు, కూలీ అన్నలు ఈ యొక్క గ్రామాల్లో నిరుపేద పల్లెల్లో నిరుపేద పేదరికం ఎలా నలిగిపోతుందో ఆ యొక్క వాళ్ళ కష్టాల్ని, వాళ్ళ కన్నీళ్ళని రాబోయే భవిష్యత్తులో ఈ ప్రభుత్వం వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి అంశాల మీద ఒక కొత్త సాహిత్యంతో మీ ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. దానికి ఆ రైతుల కష్టాల్ని ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా, ప్రభుత్వానికి వివరించే విధంగా ఆ ఒక ఆల్బమ్ చిత్రీకరించబోతున్నాను. పాట త్వరలో రాస్తున్నాను. కాబట్టి దానికి 100% రైతాంగాన్ని నమ్ముకున్నటువంటి నా రైతన్నలందరికీ కూడా, నా కూలీ తల్లులందరికీ కూడా, కౌలు రైతులందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. మన PMR channel, మన మైపాలన్న ఛానల్ నుంచి మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ తప్పకుండా. ఎందుకు అనంటే వాస్తవికతను ప్రజల్లోకి అందించాలంటే అంటే మెసేజ్ క్లారిటీగా పోవాలి కాబట్టి ఒక వీడియో చిత్రరూపకంగా ఆ పాట మీ ముందుకు తీసుకురాబోతా. కాబట్టి మీ సపోర్ట్ ద్వారా మీరు చెప్తే, ఎందుకంటే ఆనాడు కూడా మీకే చెప్పినాను, నాకు కాదు ఇది, రైతుల కష్టాల్ని ప్రజలకు అందించాలి అనుకున్నప్పుడు తప్పకుండా వాళ్ళ అవసరం నాకు.
మన ఛానల్ ద్వారా చెప్పు, సపోర్ట్ చేసే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నీ కెమెరా ముందు నువ్వు కూడా అందరికీ సుపీరియర్, కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ నీ పాటలు విన్నారు, నీ మాటలు విన్నారు.
ఓకే, తప్పకుండా ఈ యొక్క రైతు సమస్యల మీద మట్టి మనుషులు, మట్టిని నమ్మే మనుషులు అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వస్తున్నా. కాబట్టి రైతన్నలందరూ కూడా ఈ యొక్క రాజకీయ పార్టీలకు అతీతంగా సమాజాన్ని జాగృతం చేసే దిశగా ఈ యొక్క సాహిత్యం ఉంటుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మీరు తప్పకుండా మీరు ఒక కంట్రిబ్యూషన్ చేయాలి. తప్పకుండా మీ ఆర్థిక సహకారం మాకు అందిస్తే రైతుల సమస్యల్ని ప్రభుత్వానికి అందించే విధంగా మా పాటలు, మా మాటలు, మా సాహిత్యాలు ఉంటాయని చెప్పి ఈ యొక్క సమయం ద్వారా తెలియజేసుకుంటూ నేను మీ భోజనగలం లింగంపల్లి నరేష్.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.